Lakshmidevi మీ ఇంటనే కొలువుండాలా? అయితే ఈ పద్ధతులు పాటించండి. ఆ దేవదేవి మీకు ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఇంతకీ లక్ష్మీదేవి మన ఇంట వసించాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. శాస్త్రాల ప్రకారం కొన్ని సమయాల్లో నిద్రపోకూడదు. అంటే వేకువజామున నిద్రపోకూడదు. సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. ఆ సమయంలో దేవతలు పార్వతీ పరమేశ్వరులు మహాలక్ష్మిని సంచరిస్తారని, ఆ సమయంలో నిద్ర నుంచి మేల్కొని శుచి శుభ్రంగా స్నానమాచరించి పూజలు చేసేవారిని వారు అనుగ్రహిస్తారని విశ్వాసం. అందుకే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. వేకువజామున దేవతా ప్రార్థనకు మంచి కాలం. శుచిగా స్నానమాచరించి విభూది నుదుట ధరించి పూజలు చేయడం ద్వారా ఉత్తమ ఫలితాలను పొందవచ్చు, పుణ్యఫలం సంపాదించుకోవచ్చు. సూర్యుడి ఉదయించే సమయంలో నిద్రించే వ్యక్తి సంపదలు కలిగి ఉన్నప్పటికీ అతని నుంచి మహాలక్ష్మి దూరమైపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ సంకల్పం నెరవేరాలంటే కొన్ని పద్ధతులు తప్పకుండా తెలుసుకోవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యుడి ఉదయించాక నిద్రలేస్తే లక్ష్మీదేవి ఆ ఇంట నివసించదు. రెండు చేతులతో తలగోక్కోవడం చేయకూడదు. వంట చేసేటప్పుడు కానీ అన్నం వడ్డించేటప్పుడు కానీ రుచి చూడకూడదు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇంట్లోని మహిళకు గౌరవం ఇవ్వాలి. భార్యకు, జన్మనిచ్చిన తల్లికి మర్యాద ఇవ్వాలి. మహిళలు సంతోషంగా ఉంటే ఆ ఇంట మహాలక్ష్మి విరజిల్లుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే ఓ బౌల్లో పువ్వులేసి మధ్యలో దీపం పెట్టి గడప దగ్గర ఉంచాలి. శుచిగా శుభ్రంగా ఉన్న చోటే నిద్రించాలి. స్నానమాచరించాకే తినాలి. శుక్రవారాల్లో పేలు దువ్వటం, గోర్లను కట్ చేయడం చేయకూడదు. తెల్లవారుజామున కూడా గోళ్లను కట్ చేయటం చేయకూడదు. పొయ్యి వెలిగించే ముందు అగ్ని దేవుడిని పూజించాలి. సాయంత్రం 6 గంటల సమయంలో భోజనం చేయకూడదు. పూజా సమయంలో ధ్యాన శ్లోకాలను పఠించాలి. చీపురు పట్టుకున్న చేతిని శుభ్రం చేసుకున్నాకే ఆహారం తీసుకునే వస్తువులను తాకాలి. నగదును ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. దానికి విలువనివ్వాలి. నోట్లను లెక్కపెట్టేటప్పుడు వేలికి ఎంగిలి అంటించి లెక్కిస్తే శ్రీదేవి ఉండదు. లక్ష్మీదేవి మీ వశం కావాలంటే ఇవి తప్పనిసరిగా పాటించాలి. అంతేకాదు, దైవ ప్రార్థన చేయండి. ఓ దీపం వెలిగించి మీ ఇష్ట దేవతను పూజించండి. మీ సంకల్పాన్ని దేవుని ముందు ఉంచండి. మీ కోరికలు నెరవేర్చమని కోరుకోండి. ఆ రోజు చేసే పనిని దేవునికి సమర్పించండి. దేవతలను మీ వెంటే ఉండాలని కోరుకోండి. ఇలా చేస్తే తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది, కార్యసిద్ధి చేకూరుతుంది. ఇవి పాటించటం వలన లక్ష్మీదేవి, ఆ శ్రీదేవి తప్పనిసరిగా మిమ్మల్ని కటాక్షించటం ఖాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.